Nursing is going to play a very important role in the Telangana society in the health field. 2077 medical officers and staff nurses in Vaidya Vidhan Parishad will be recruited in the month of May, Adhyaksha.
Hi friends, welcome to MANA NURSING ACADEMY YouTube ఛానల్కి. మే నెలలో వైద్యాధికారులు మరియు స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్ కంప్లీట్ అవుతుంది అని నిన్న మన తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి అయిన దామోదర్ రాజనరసింహం గారు తెలపడం జరిగింది. అయితే పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే ఈ రోజుటి న్యూస్ పేపర్లో వచ్చిన సమాచారం ప్రకారం, అయితే ఈ రోజుటి ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన సమాచారం ప్రకారం మే నెలలో వైద్యాధికారులు, స్టాఫ్ నర్సుల నియామకాలు. రాష్ట్రంలోని టిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల నిర్మాణాన్ని 8 నెలల్లో పూర్తి చేస్తామని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహం తెలిపారు. వైద్య విధాన పరిషత్లో 2077 వైద్యాధికారులు, స్టాఫ్ నర్సుల పోస్టులను మే నెలలో భర్తీ చేస్తామని వెల్లడించారు. అయితే నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, ఏప్రిల్ మంత్లో నర్సింగ్ ఆఫీసర్ మరియు MHSRBకి సంబంధించిన రిక్రూట్మెంట్స్లో ఫార్మసీ, MPH, ANM results కూడా రిలీజ్ అవుతాయని. MHSRB board నుంచి ఇప్పటికే ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన రిజల్ట్స్ మరియు ఫైనల్కి రిలీజ్ అవ్వడం జరిగింది. నాకు తెలిసిన సమాచారం ప్రకారం MHSRB board నిర్వహించిన nursing officer, pharmacy, ANM, lab technician వీటి యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ మే మంత్ వరకు కంప్లీట్ చేసి nursing officer, pharmacy, ANM, lab technician వీరందరికీ ఒకే రోజు ఒకే వేదిక నిర్వహించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది అని సమాచారం. ప్రీవియస్ MHSRB board నిర్వహించిన నర్సింగ్ ఆఫీసర్ రిక్రూట్మెంట్కి సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఒక వేదిక నిర్వహించి ఇవ్వడం జరిగింది. MHSRB నిర్వహించిన రిక్రూట్మెంట్స్లో నర్సింగ్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే నర్సింగ్ స్టాఫ్ యొక్క అవసరం హాస్పిటల్స్లో చాలా ప్రాముఖ్యమైన రోల్ ఉంటుంది. కావున నర్సింగ్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా MHSRB board complete చేయడం జరుగుతుంది. ఇంతటితో MHSRB బోర్డుకి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఒక కొలిక్కి వచ్చిందని మనం అనుకోవచ్చు. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయితే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్కి మళ్ళీ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. కావున ఈ రిక్రూట్మెంట్లో సెలెక్షన్ కాని అభ్యర్థులు నెక్స్ట్ ఇంకో నోటిఫికేషన్ ఉంటుంది. కావున ప్రిపరేషన్ కంటిన్యూషన్లో ఉంచండి. MHSRB board నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా ముందుగా నేను మన NURSING ACADEMY YouTube ఛానల్లో అప్డేట్ ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.